Rebel star Prabhas తో సందీప్ రెడ్డి వంగ కమిట్ అయిన మూవీ స్పిరిట్. ఆల్రెడీ ఈ సినిమా జూన్ లో షూటింగ్ మొదలవ్వాలన్న కండిషన్ పెట్టాడు సందీప్. కాబట్టి పక్కాగా జూన్ లో అయితే సినిమా మొదలవుతుంది. కానీ విజయ్ దేవరకొండ, షాహిద్ కపూర్, రణబీర్ కపూర్ తో పోలిస్తే రెబల్ స్టార్ కి సందీప్ రెడ్డి వంగ ఎలాంటి కథను సిద్ధం చేశాడు? ఫస్ట్ టైం Prabhas పోలీస్ ఆఫీసర్ గా కనిపించబోతున్నాడనే మాట తప్ప ఇంతవరకు మరే అంశం బయటికి రాలేదు. ఎంతసేపు Korean villain Don Lee, Indonesia beauty heroine అంటూ ప్రచారాలే తప్ప అఫీషియల్ అనౌన్స్మెంట్లు లేవు. సో అదే ఉగాదికి రాబోతుందా? దేవరా రిలీజ్ ముందు అంతా కాలర్ ఎగరేసే సినిమా చేశాడన్నారు ఎన్టీఆర్. మహర్షి టైంలో సూపర్ స్టార్ అలానే అన్నాడు. సో ఇప్పుడు రెబల్ స్టార్ ఫ్యాన్స్ కి కాలర్ ఎగరేసే టైం వచ్చిందా? ఆ మాట సందీప్ రెడ్డి వంగ నోట వినబడుతుందా? Take a look.
Man of masses NTR last time Devara రిలీజ్కి ముందు ఫ్యాన్స్ కాలర్ ఎగరేసేలా సినిమా ఉంటుంది అన్నాడు. అలానే ఈ సినిమా 670 కోట్లు రాబట్టింది. కట్ చేస్తే మహర్షి మూవీ విడుదలకు ముందు సూపర్ స్టార్ మహేష్ కూడా ఇది కాలర్ ఎగరేసేలా ఉంటుందన్నాడు. సరిలేరు నీకెవ్వరు కూడా ఇంచుమించు ఇలాంటి స్టేట్మెంటే ఇచ్చాడు. రెండు బ్లాక్ బస్టర్లు అయ్యాయి. ఇలా ఓ సినిమా రిలీజ్కి ముందు కాలర్ ఎగరేసేలా ఆ మూవీ ఉంటుంది అనడం, అన్నట్టుగానే బ్లాక్ బస్టర్ కావడం మహేష్ ఎన్టీఆర్ కెరీర్లోనే జరిగింది. విజయ్ దేవరకొండ, విశ్వక్ సేన్ అండ్ కోకి ఈ కాలర్ ఎగరేయడాలు కలిసి రాలేదు. కానీ రెబల్ స్టార్ ఫ్యాన్స్ కూడా కాలర్ ఎగరేసే టైం వచ్చినట్టుంది. సందీప్ రెడ్డి వంగ మేకింగ్లో అలాంటి భారీ మ్యాజిక్ ఏదో జరగబోతోంది. బాహుబలి కాలర్ ఎగరేసే సినిమా కాదు, అంతకు మించే రేంజ్ మూవీ. ఆల్రెడీ అలాంటి సినిమా ప్రభాస్ చేశాడు. సలార్, కల్కితో మరో రెండు పాన్ ఇండియా హిట్లను సొంతం చేసుకున్నాడు. కాబట్టి ప్రభాస్ ఫ్యాన్స్ ఆల్రెడీ కాలర్ ఎగరేసే సినిమాలే వచ్చాయి. కానీ స్పిరిట్ అసలు సిసలైన మాస్ మూవీగా ప్రచారం జరుగుతోంది. దానికి కూడా సాలిడ్ రీజన్ ఉంది. ఎందుకంటే బాహుబలిలో వారు వదిలేస్తే మైండ్ బ్లాంక్ చేసే మాస్ ఫైట్లేం లేవు. సాహో, సలార్లో ఫైట్లున్నా సాలిడ్ ఎమోషన్ ఎక్కడో మిస్ అయిందనే వెలితి కనిపిస్తోంది. కల్కి సాలిడ్గా ఉన్న కామెడీ కమ్ సైఫై మూవీ కావడంతో Prabhas cutout range mass fights ఎక్కడా కనిపించలేదు. ఇక మిర్చి తర్వాత రెబల్ స్టార్ తన కటౌట్కి తగ్గ ఫైట్ కంటెంట్ ఉన్న మూవీ ఏదీ చేయలేదు. ఆ వెలితే స్పిరిట్లో తీర్చబోతున్నాడు సందీప్. ఏకంగా 20 ఫైట్ సీన్లు ఉండే అవకాశం ఉందని తెలుస్తోంది. అసలే ఎన్నడూ వేయని పోలీస్ పాత్ర వేస్తున్నాడు ప్రభాస్. ఆ కటౌట్ లాఠీ పట్టుకుంటే బాక్సాఫీస్ లూటీ అవ్వాల్సిందే. అలాంటి కటౌట్ని పాత్రకు తగ్గ మాస్ ఫైట్లతో చూపిస్తే బాహుబలి తాలూకు 1850 కోట్ల రికార్డ్ వారం 10 రోజుల్లోనే బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంది. ఫ్యాన్స్లో పూనకాలకు టైం దగ్గర పడింది.